శ్రీ గురుమ శ్రీ మహాగణపతి నమ సింహరాశి వారికి రాబోతున్నటువంటి గురు పూర్ణమ నుండి నాలుగో తారీఖు అమావాస్య వరకు ఎలా ఉండబోతుందని చూద్దాం ఈ యొక్క పక్ష కాలం అంటే పదిహేను రోజుల కాలంలో వచ్చినప్పటికి ముఖ్యమైనటువంటి మార్పులు వచ్చినప్పటికీ బుధుడు వక్రత్వం పొందడం అనేది ఇరవై రెండవ తారీఖున శుక్రగ్రహం మార్పు ముప్పై ఒకటో తారీఖున జరగబోతుంది రవి శుక్రుడు కలిసి వేయ స్థానాల్లో విధంగా జన్మరాశిలో బుధుడు ధనస్థానంలో వచ్చినప్పటికీ కేతువు అష్టమంలో రాహుగ్రహ సంచారం సప్తమంలో శని వక్రత్వం పొందబోతున్నాడు అదే విధంగా ఈ రాశి వారికి వచ్చినప్పటికి గురువు వచ్చినప్పటికీ రాజస్థానంలో కుజుడితో కలగబోతున్నాడు ఎటువంటి గ్రహస్థితి రాశి వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం ముఖ్యంగా వచ్చినప్పటికీ రాశి వారికి విద్యార్థులు వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలత అనేది కొంచెం తక్కువగా ఉన్నందువల్ల కొద్దిగా కష్టపడి చదవాలి కాకపోతే వీరికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క వారంలో ఇరవై రెండో తారీఖు నుంచి రాబోతున్నాయి బుధుడు వక్రత్వం పొందడం అనేది కొంచెం అనుకూలించే విధంగా ఉంటుంది జన్మరాశిలో బుధ గ్రహ సంచారం అనేది మాట సరళంగా తయారవుతూ ఉంటుంది అన్నమాట విధంగా బుద్ధి వికాసాన్ని కూడా పెంపొందించే విధంగా ఉంటుంది కానీ ఈ రాశి వారికి వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే రాజస్థానాల్లో ఉన్నటువంటి గురువు కుజుడు ఇద్దరు ఇద్దరు అంత యోగకరకమైనటువంటి స్థానంలో లేరు కాబట్టి విద్యార్థులైతే మనకు కొద్ది కష్టపడి చదవాలి ఆరోగ్య పరంగా అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది ఆలోచించే విధానాల్లో మార్పు అనేది ఉంటుంది కెరీర్ పరంగా ఒక అనుకూలమైనటువంటి ఫలితంగా చెప్పొచ్చు సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు విద్యా సంబంధితమైన విషయాల్లో కూడా చురుకుగా ముందుకు రాగలుగుతారు అనమాట పోటీ పరీక్షల్లో కూడా కొంచెం చురుకుగా పాల్గొనడం అనేది జరుగుతుంది గ్రూప్స్ సివిల్స్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవన్నటువంటి వారికి కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు కొంచెం ప్రతికూలంగా వచ్చినప్పటికీ గురువు యొక్క ప్రతికూలత అనేది కొంచెం వేధించే విధంగా ఉంటుంది సంతాన సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వరకు వచ్చినప్పటికీ సప్తమంలో ఉన్నటువంటి శని కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇచ్చే విధంగా ఉన్నాడు సింహరాశి వారికి అంత అనుకూలమైనటువంటి స్థితిగా గోచరించట్లేదు అంటే ముఖ్యంగా వచ్చినప్పటికీ జన్మరాశిలో ఈ రాశి వారికి వచ్చినప్పటికీ బుధగ్రహ సంచారం వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలత ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొంచెం సౌమ్యమైనటువంటి స్థితికి తీసుకొస్తుంది అనమాట సప్తమంలో శనిగ్రహ సంచారం ఒకరితం ముందుతున్నప్పుడు వివాహ జీవితంలో భాగస్వామ్యతో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయడానికి చేస్తారు సంతాన సంబంధితమైన విషయాలతో పాటు ప్రేమ సంబంధితమైన వ్యవహారాలతో కూడా కొంచెం అనుకూలత అనేది పెంపొందించుకుంటారు ఈ రాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు అష్టమంలో ఉన్నటువంటి రాహువు కొంచెం ప్రతికూలంగా ఉన్నారు అష్టమంలో రాహుగ్రహ సంచారం అనేది జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో ప్రతికూలంగా ఉండే విధంగా ఉంటుంది కానీ ఈ రాశి వారికి వ్యయస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఫైనాన్షియల్ రొటేషన్స్ లో స్పెక్యులేషన్స్ లో కానీ మూవ్మెంట్ అని నేర్పించాడు అనమాట అంటే డైలీ రొటేషన్ అనేది బాగానే ఉంటుంది దానికి ముఖ్య కారణం శుక్రుడు బెయిస్థానంలో ఉన్నా సరే యోగిస్తాడు శుక్రుడు యొక్క దృష్టి అనేది సష్టమంలో ఉన్నప్పుడు చిత్ర సంబంధితమైన విషయాల్లో కొంచెం అనుకూలత అనేది పొంది పెరగలుగుతుంది రాజస్థానాల్లో ఉన్నటువంటి కుజుడు గురువు ఇద్దరు అంత యోగ్యాన్ని ఇవ్వట్లేదు ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో మాట్లాడేటప్పుడు ఈ ఉన్నతాధికారులతో కానీ ఎవరితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి సౌమ్యమైనటువంటి దృష్టితో మాట్లాడండి అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన వారాంతాల్లో అంటే ఈ రెండు వారాల్లో చూసినట్లయితే మనకు మొదటి వారాల్లో కన్నా రెండో వారాల్లో వీరికి సుషమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు అంటే మొదటి వారంలో కొంచెం తక్కువగా ఉంటుంది రెండో వారంలో వీరికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు ఇటువంటి గ్రహస్థితి వీరికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా రెండో వారాల్లో ఇస్తూ ఉంటుంది అయితే మొదటి వారంలో కొంచెం తక్కువైనటువంటి ఫలితాలు ఇస్తుంది రాశి వారికి వచ్చినప్పటికీ మిగతా విషయాలు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో గురుగ్రహ బలం అనేది చాలా ముఖ్యం రాబోతున్నటువంటి ఇరవై ఒకటో తారీఖు నుండి మనకు వచ్చినప్పటికి గురు పూర్ణిమ ఎంతో శ్రేయస్కరమైనటువంటి ద్రం గురువు యొక్క అనుకూలత అనేది సింహరాశి వారికి తక్కువగా ఉంది అనమాట సింహరాశి వారికి గురువు యొక్క అనుకూలత పెంపొందించుకోవటం కోసం గురుగ్రహం అంతా చెప్పండి జరిగింది మనకు ఆది గురువు అయినటువంటి వ్యాసుడిని పూజించడం అదే విధంగా వచ్చినప్పటికీ మనకు ఆది శంకరాచార్యులు గారు పూజించినట్లయితే కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా పొంద పొందగలుగుతారు అనమాట ఎందుకంటే ఆది శంకరాచార్యులు గారు వచ్చినప్పటికీ జగద్గురు ఆ జగద్గురువు అద్వైత సిద్ధాంతకర్త ఆ స్వామివారిని పూజించినట్లయితే గురువులకే గురువు గురువు కాబట్టి జగద్గురు అయ్యారు అన్నమాట ఆది శంకరాచార్యులు గారు చూపించినటువంటి సిద్ధాంతాన్ని మనం ఇప్పటికే అనుసరిస్తున్నాం అంటే అన్ని మతాలని అన్ని మతాలు అంటే హిందూ మతంలోనే ఎన్నో మతాలు ఉండేవి ఒకప్పుడు ప్రతి ఒక్కరూ ఈమెన్ గ్రామ దేవతల్ని అందరిని కూడా మనం పూజిస్తాం అదే మన సంస్కృతి కాబట్టి గురు పూజ చేయండి గురువు యొక్క అనుకూలత పెంపొందించుకోవటం గురు పూజ చేయాలి గురు పూజ ఎలా చేయాలి అంటే మనకు ఇంట్లో పెద్దవారైనటువంటి వారు అంటే ముఖ్యంగా మన తల్లిదండ్రులకి పాదాభివిందనం చేయొచ్చు వాళ్ళ కాళ్ళకి పుష్పాలను సమర్పించి నమస్కారం చేయటం ఎటువంటి తప్పు లేదు మీ యొక్క గురువుల్ని పూజించండి పుస్తక పఠనం ఎక్కువగా పెంపొందించుకోవటం కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే గురువు యొక్క అనుకూలత అనేది బాగా పెరుగుతుంది అదే విధంగా మానసిక బుద్ధి బాగా పెరుగుతుంది అనమాట ఇటువంటి పరిహారాలు ముఖ్యంగా చేసుకోవాలి రాసి వారు వైవాహిక జీవితంలోను మరియు విధంగా విద్యార్థులకి విద్యా పరంగాను విదేశానం చేయాలనుకున్నటువంటి వారికి కూడా అనుకూలత కోసం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే దుర్గాదేవిని ఎక్కువగా పూజించాలి ముఖ్యంగా బిజినెస్ పరంగా ఆపర్చునిటీస్ అనేది ఈ రెండు వారాల్లో రెండో వారాల్లో కొద్దిగా రావడానికి అనుకూలంగా ఉంది ఫైనాన్షియల్ రొటేషన్స్ బాగా పెరగడానికి కూడా రెండో వారం అనుకూలంగా ఉంది రాశి వారికి ముఖ్యంగా వచ్చినప్పటికీ కుజుడు యొక్క అనుకూలత గురువు యొక్క అనుకూలత అనేది కొంచెం తక్కువగా ఉంది మరి అదే విధంగా వైవాహిక జీవితంలో వచ్చినప్పటికీ రాహుకేతువుల ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంది కేతువుకి వచ్చినప్పటికీ ముఖ్యంగా డబ్బు నిలవటం కోసం స్థిరత్వం పొందడం కోసం ఎందుకంటే ధనస్థానంలో కేతువు ఉన్నప్పుడు డబ్బు సరిగా నిలవదు వచ్చిన డబ్బు ఏదో విధంగా ఖర్చు పెట్టడం ఈఎంఐలు కట్టడం అది కట్టడం లేకపోవడం ఏమైనా జరుగుతూ ఉంటాయన్నమాట అంటే డబ్బు సరిగా నిలవదు దానికి ముఖ్య కారణక్రం వచ్చినప్పటికీ పాపగ్రహం అనేటువంటి కేతు పాప స్థానంలో ఉన్నాడు అన్నమాట కేతు మంచి స్థానంలో ఉంటే శుభగ్రహంగా కూడా మారుతాడు సో కేతు ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి వినాయకుడిని ఎక్కువగా పూజించండి ఓం గమ్ గణపతి ఏ అని చెప్పి మంత్రాన్ని మనం ప్రతిదినం పఠించండి అష్టమంలో వచ్చినప్పటికీ రాహు ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో ప్రతిబంధకంగా ఉంటుంది కాబట్టి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలత కోసం రాహు గ్రహం జపం అనేది చేయండి రాహు యొక్క మార్పు గురించి సపరేట్ వీడియో చేయటం జరిగింది నక్షత్రం మప్పు గురించి దాని గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు ఇంకా రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఎలా ఉందనే చూద్దాం రాజకీయ నాయకులకు వచ్చినప్పటికీ సింహరాశి వల్ల ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ధనస్థానంలో ఉన్నటువంటి కేతు వచ్చినప్పటికీ ఇరుగు పురుగు సఖ్యత విషయంలో కొన్ని కష్టాలు కలిగించినప్పటికీ బుధుడి యొక్క అనుకూలత అనేది ఈ యొక్క రామవుతున్నటువంటి రెండు వారాల్లో కలిసి వస్తుంది ముఖ్యంగా వచ్చినప్పటికీ సౌమ్యమైనటువంటి మాటలు అదే ఇరుగు పురుగ సఖ్యత విషయంలో కొంచెం అనుకూలతను కూడా క్రియేట్ చేసే విధంగా ఉందన్నమాట కూట సంబంధితమైన వ్యవహారాలు కొన్ని కష్టాన్ని కూడా కలిగించే విధంగా ఉంది కాబట్టి రాశి వారికి బుధుడి యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తున్నది శుక్రుడు కూడా వెయ్యి స్థానంలో మంచి స్థానంలో ఉన్నాడు తద్వారా వచ్చినప్పటికీ ఈ రాజకీయ నాయకులు కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ముఖ్యంగా బుధుడు శుక్రుడు యొక్క అనుకూలత అనేది కొంచెం ఈ యొక్క రెండో రాబోయే రెండు వారాల్లో రెండో వారంలో ఎక్కువగా అనుకూలత ముఖ్యంగా ఇరవై రెండవ నుంచి కొంచెం ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది ఆ యొక్క విషయాల్లో గమనించాలి విధంగా వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఫైనాన్షియల్ గా వచ్చేటప్పటికి రొటేషన్ బాగుంటుంది అనమాట విధంగా ఖర్చు కూడా అదే విధంగా వెంటాడే విధంగా ఉంటుంది రాశి వారికి స్వస్తి